అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తున్నారు KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రైతుల ఖాతాలో కొంతమందికి డబ్బులు వేయట్లేదు, వీళ్ళని తొలగించడం జరిగింది. ఎందుకు ఏంటి అనే కారణాలు వీడియో చెప్తాను. చివరిదాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో WhatsApp ఛానల్ జాయిన్ అవ్వండి. వెనకాల గ్యాజెట్స్ ఉన్నాయి కదా, నాది షాప్, దయచేసి ఎంకరేజ్ చేయండి. తక్కువ రేటుకే మీకు అందించడం జరిగింది. WhatsApp నెంబర్ ఇక్కడ ఉంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో కంటే తక్కువ రేట్లు అందిస్తాం. డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంది, ఆ ఛానల్ అక్కడికి short videos, long video, short video నచ్చిన ఆర్డర్ చేసుకొని ఇటువంటి డెలివరీ చేస్తాం. కస్టమైజ్ చాక్లెట్స్. ఓకే, చూడండి, చాలామంది పీఎం కిసాన్ నుంచి, అన్నదాత సుఖీభవ నుంచి పథకం నుంచి తొలగించడం జరిగింది. ఎందుకు తొలగించారంటే ప్రభుత్వం గంటోపదిగా ఈకేవైసీ చేసుకోండి, ఈకేవైసీ చేసుకోండి అని చెప్తున్నా చాలామంది పనికి మాలిన వీడియోలు చూస్తున్నారు, కానీ పనికొచ్చే వీడియోలు ఎవరు చూస్తారు? వాళ్ళకన్నా షేర్ చేయండి. ఎందుకనంటే పథకాల డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి మీ ఖాతాలో రావడానికి ఎక్కడెక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి వీడియోలు చేస్తాం. ఏ మేము చేసుకోలేమా కామెడీ వీడియోలు, ఇంకో వీడియోలు? ఎందుకంటే మీకు ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలు మీకు అందితే మీరు నాలుగు రూపాయలు మీరు పొందుకుంటారు. ఆ వేస్ట్ వీడియోలు చూడటం వల్ల డేటా వేస్ట్ అనేది వేస్ట్. సర్లే, మీ ఇష్టం, కానీ ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ అంటే ఏంటంటే మీ పొలం పత్రాలు, మీ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింకు, అలాగే మీ ఆధార్ కార్డుని పీఎం కిసాన్ వెబ్సైట్కి యాడింగ్ చేయడం, ఇలాంటివి చేయాలి. అప్పుడే మీకు డబ్బులు పడటం జరుగుతుంది. చాలామంది ఈకేవైసీ చేసుకుంటారు, కొంతమంది రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, కొంతమంది లాటిట్యూడ్ ల్యాండిట్యూడ్, కొంతమంది పొలం పత్రాలకు సంబంధించి తప్పులు ఒప్పులు ఉన్న దాన్ని విఆర్ఓ చేత మార్పించుకోకపోవడం, ఇలాంటి తప్పులన్నీ చేయడంతో ప్రభుత్వం వారిని తొలగించడం జరిగింది. చాలామంది మీరు ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి పీఎం కిసాన్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు now your status అని చెక్ చేస్తే రెండింటిలో మీ ఆధార్ కార్డు నెంబర్ కొడితే మీ బండారం అంతా వచ్చారు. అసలు మీరు అర్హులా కాదా, నో రిమార్క్స్లో ఏముంది అన్ని అందులో ఉంటాయి. సో చాలామందికి ప్రభుత్వం ఆర్థిక సాయాన్ని అందించడానికి సిద్ధపడుతుంది, కానీ కొంతమంది బద్ధకము, లేకపోతే పనో, లేకపోతే చేయలేక ఏంటి తెలియదు. దయచేసి దీన్ని మీరు అప్డేట్ చేయించుకోండి, లేకపోతే మీకు ఎటువంటి డబ్బులు ఇచ్చే అవకాశం ఉండదు. ఈకేవైసీ చేసుకోండి, పత్రాలు ఇవ్వాలి. వాళ్ళు చేయకపోయినా ఎంఆర్ఓ చేతనే ఫోన్ చేయించాలని మీరు చేయించుకోవాలి. ఎందుకంటే సర్వర్ లేదంటాడు, ఆడికి చేయడం ఇష్టం లేకపోతే ఏదైనా అంటారు అధికారి. నువ్వు బలవంతంగానే చేయించుకోవాలి, ఏదైనా ఇచ్చి చేయించుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ఒక ఆప్షన్ పెట్టిందంటే దానికి ఖచ్చితంగా కట్టుబడి ఉంటుంది. తర్వాత మళ్ళీ చేయడానికి ఉండదు. ఇప్పుడు సచివాలయంలో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ చేస్తున్నారు, దాని తర్వాత ఇది, దీని తర్వాత పిఎం స్వనిధి రుణాలు, ఇలా ఒక్కొక్కరికైతే రాబోతున్నాయి. సో ఖచ్చితంగా మీరైతే ఈకేవైసీ అయితే చేయించుకోండి, లేకపోతే మీకు నిర్దాక్షిణ్యంగా డబ్బులు ఆపేసే అవకాశం ఉంది. తర్వాత ఏంటంటే ఏవో చెత్త వీడియో చూస్తున్నారు కానీ పనికొచ్చే వీడియో చూస్తారు. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గ్యాజెట్స్ కొనుక్కొని తక్కువ రేటుకి ఇస్తాం, చాక్లెట్స్ కూడా చేస్తాం. Thank you.